ప్రతి సమస్య పరిష్కారం కావాలని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. వివిధ సమస్యలపై ప్రజల నుంచి వినతులను స్వీకరించిన కలెక్టర్ సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్లో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ సమస్యలపై నూట ఇరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి C Vishnucharan, joint collector S S Shobhika, incharge జిల్లా రెవెన్యూ అధికారి జి కేశవనాయుడులతో కలిసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజల నుంచి ఫిర్యాదులపై సమగ్ర విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి సమస్య పరిష్కార దిశగా యోచిస్తుందన్నారు. సుపరిపాలన, సమర్థత, అవినీతి రహిత వ్యవస్థ లక్ష్యంగా పనిచేస్తుందని చెప్పారు. జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లోనూ మంచినీటి ట్యాంకర్లను శుభ్రం పరచాలని, శుభ్రం పరిచేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. త్రాగునీరు సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. మంచినీటి పైపులు ఎక్కడైనా లీకులు ఉన్నాయో లేదో తనిఖీ చేసి లీకులు ఉంటే పైపులు మార్చాలని నాలుగు మున్సిపాలిటీల్లోనూ ఉన్న కమిషనర్లను కలెక్టరేట్ లో ఆదేశించారు. డ్రైనేజ్ ప్రదేశంలో మంచినీటి పైప్ లైన్ లీకులు ఉంటే మంచినీరు కలుషితం అయ్యే అవకాశం ఉందని, ఆ నీరు తాగి ప్రజలు ఆరోగ్యం పాడైతే మున్సిపల్ కమిషనర్లు, ఇంజనీర్లు, శానిటేషన్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులపై తీవ్ర చర్యలు ఉంటాయని అధికారులను కలెక్టర్ హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతిరోజు చేతులు శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టాలని, చేతులు ఎలా శుభ్రపరచుకోవాలో పిల్లలకు వివరించాలని తెలిపారు.
సో ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ లో కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉందా, అక్కడ టెస్టింగ్ జరగాలి, కంటిన్యూస్ గా జరగాలి. ఎక్కడైనా బయాలజికల్ కంటామినేషన్ అంటే బ్యాక్టీరియా కానీ ఇలాంటి ఎక్కడైనా టెస్ట్ లో వస్తే ఇమీడియట్ గా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా దీన్ని drinking water and Panchayati Raj department forward చేయడం జరుగుతుంది. వాళ్ళు దీనికి తగినట్టుగా చర్యలు తీసుకోవాలి. కొన్ని చోట్ల పైప్ లైన్ రిపేర్స్ ఉండొచ్చు, కొన్ని చోట్ల మళ్ళీ సోర్స్ మొత్తం మళ్ళీ క్లోరినేషన్ చేయడం ఇలాంటి ఉండొచ్చు. So health and D P O drinking water మీరు అందరూ ప్రతిరోజు మార్నింగ్ ఒకసారి కూర్చోవాలి. నిన్న జరిగిన శాంప్లింగ్ రిపోర్ట్స్ ఎక్కడైనా ఏమైనా వచ్చాయి, ఎస్పెషల్లీ పంచాయతీలో కూడా మీకు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుంది, ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ ఉన్నాయా, మీరు అందరూ కలిసి డిస్కస్ చేసుకొని ఎక్కడైనా హెల్త్ క్యాంప్ అవసరం ఉంటే హెల్త్ క్యాంప్, క్లోరినేషన్ అవసరం ఉంటే క్లోరినేషన్ చేయించడం, పైప్ లైన్ రిపేర్స్ అవసరం ఉంటే పైప్ లైన్స్ లీకేజ్ అరెస్ట్ చేయడం. Specially mixing of drain water, drinking pipe line లో ఎక్కడైనా డ్రైన్ వాటర్ పొరపాటుగా మిక్స్ అవ్వడంతో అక్కడ సమస్య వచ్చే ఛాన్స్ ఉంటుంది. So daily this coordination meeting between health, Panchayati Raj and drinking water R W S ఇది డైలీ డైలీ జరగాలి. That is the instruction for now. Probably V C మనం మొదలు పెడతాము. I'm still deciding the agenda. ఈ రోజు ఈవినింగ్ ఉండొచ్చు. Strict right now we are focus is NREGA, drinking water, Then stop diarrhoea campaign. So health department, Panchayati Raj, drinking water, వీళ్ళందరూ, and then A P Seva services that J C S to take care. Regular గా వచ్చేవి mutations, integrated certificate, caste certificates, ఇవన్నీ ఫోకస్ తో మనం పరిష్కారం చేయాలి. Clean and efficient government, zero corruption, highest efficiency, that is the motto of the government. మనందరూ దీనికి తగినట్టుగా పని చేయాలి. So please be ready, start the work. And any issue, last week due to some health issues are not available. So ఏమైనా ఫైల్స్ కానీ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఫర్ డిస్కషన్స్ ఏమైనా పెండింగ్ ఉంటే you can take time and discuss.